క్రీస్తునందున్న ప్రియులకు ప్రేమతో వందనాలు తెలియజేయుచున్నాను. ఏప్రిల్ నెల 6వ తేదీ 2025. ఈరోజు దావీదు గారి ద్వారా దేవుడు మనకు చేస్తున్న వాగ్దానం ఏమిటనగా, కీర్తనల గ్రంథము 34వ కీర్తన 5వ చరణం. వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను, వారి ముఖములెన్నడను లజ్జింపకపోవును. ఆమేన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, వారి ముఖములెన్నడను లజ్జింపకపోవును అంటే వారి ముఖములు ఎప్పటికీ సిగ్గుపడవు అని అర్థం. మనకు తెలుసు ప్రియులారా, మనం ఓడిపోయినప్పుడు, నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు, ఎటు తోచని పరిస్థితిలో ఉన్నప్పుడు, జీవితంలో మోసపోయినప్పుడు, ఓడిపోయినప్పుడు సిగ్గుతో తలదించుకుంటాం. అయితే ఎలాంటి నిస్సహాయ స్థితిలో ఉన్నా యేసు వైపు చూసినప్పుడు ఆయన వెలుగు మన మీద ప్రసరింపచేసి మనము సిగ్గుతో తలదించుకునే వారముగా కాకుండా గర్వముగా తల ఎత్తుకునే వారిగా ఆయన చేస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, చీకటిలో ఉన్న వ్యక్తి వలె ఎటు తోచని పరిస్థితిలో ఉన్నావా? బలమున్నా, జ్ఞానమున్నా, చదువున్నా, డబ్బు ఉన్నా కూడా ఏమి చేయాలో తెలియక ఎటు తోచని నిస్సహాయ స్థితిలో ఉన్నట్లయితే యేసు వైపు చూడు. లోకం వైపు చూడకు, డబ్బు వైపు చూడకు, జ్ఞానం వైపు చూడకు. యేసు వైపు చూసి అడుగులు వేయి. ఆయన నీకు తన వెలుగును ప్రకాశింపచేసి సరైన మార్గంలో నడిపిస్తాడు. ఎన్నటికీ సిగ్గుపడకుండా తల ఎత్తుకుని వానుగా నిన్ను నన్ను చేస్తాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ స్వరూపుడవైన తండ్రి, పరిశుద్ధమైన ప్రభువా, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. తండ్రి, నిస్సహాయ స్థితిలో, ఎటు తోచని పరిస్థితిలో, ఓడిపోయిన స్థితిలో, దిగజారిపోయిన స్థితిలో ఉన్న ఇశ్రాయేలు ప్రజలు నీ వైపు చూసినప్పుడు వారిని కనికరించి నీ వెలుగును ప్రకాశింపచేసి వారిని అద్దరికి చేర్చిన దేవుడవై ఉన్నావు. వారిని విడిపించి సరైన మార్గంలో నడిపించి శ్రేష్టమైన దేశానికి నడిపించిన దేవుడవు. ప్రియ తండ్రి, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న మేము అనేక పర్యాయములు అన్నీ ఉన్నా కూడా ఎటు తోచని పరిస్థితిలో, నిస్సహాయ స్థితిలో, ఓడిపోయిన స్థితిలో ఉంటూ కలవరముతో నింపబడి ఉన్నాం. లోకం వైపు కాకుండా, డబ్బు వైపు, జ్ఞానం వైపు కాకుండా, మనుషుల వైపు కాకుండా నీ వైపు చూసినప్పుడు జీవపు వెలుగును మా మీద ప్రసరింపచేసి సరైన మార్గంలో నడిపించి విజయాన్ని మాకు అనుగ్రహించి మా ముఖములెన్నడూ సిగ్గుపడకుండా మీరు మా ముఖములను పైకెత్తుకుని వారుగా చేస్తారని మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలలో ఎవరైనా ఓడిపోయిన స్థితిలో, దిగజారిపోయిన స్థితిలో, సిగ్గుతో అందరి ముందు తలదించుకొని అవమానాలు పడుతూ ఉంటే వారు నీ వైపు చూస్తూ మరలా తల పైకెత్తుకుని వారుగా జీవించినట్లు సహాయం చేయమని, తద్వారా ఈ దిన వాగ్దానమును మా అందరి జీవితంలో నెరవేర్చి మీ నామమును మహిమపరచుకునమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.